అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, సోదరి సోదరుమణులారా, ఈరోజు ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ ముఖ్య అంశాలను మీరు పరిశీలన చేసి పూర్తిగా వీడియోని క్లిప్ చేయకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి, ఎక్కువగా షేర్లు చేయండి. కారణం ఏంటంటే చాలా ముఖ్యమైన అంశం మీద ఈరోజు మీ ముందుకు వస్తూ ఉన్నాను. మరి ఇటీవల కాలంలో నేను చెప్తున్నది కాదు, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూనే ఉంది. శ్రీ డిప్యూటీ సీఎం గారు చేస్తున్నట్టు వ్యాఖ్యలు ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. ఏమిటంటే మనకందరికీ తెలుసు, నిన్నగాక మొన్న రుషికొండ పర్యటనలో అవన్నీ కూడా చాలా భయంకరంగా పెచ్చులు ఊడిపోయి నాసిరకం సిమెంట్తో నాసిరకంగా పనులు చేసి నాణ్యత లేకుండా చేశారు. ఇది లక్షల కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ఇప్పటికే మెయింటెనెన్స్ చాలా డబ్బు ఖర్చు అయిపోతుందని చెప్పేసి ఆయన అంతకుముందు ఆ యొక్క నిర్మాణం జరగ టైంలో కూడా సందర్శన లేకపోయినా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చి పర్యటన చేశారు, పరిశీలన చేశారు. అక్కడ ఏవైనా ఏవైతే మరి మీ నిర్మాణంలో చాలా లోపాలు ఉన్నాయని చెప్పేసి బిగ్గరగా కేకలేసి చెప్పడం జరిగింది. నేను అందుకు ఒక మాట చెప్తా ఉన్నాను, మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజాస్వామ్యంలో తీసుకోవాల్సిన మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పర్యాటక మంత్రి మీద సరే కనీస చర్యలు తీసుకోండి, దాని మీద దర్యాప్తు జరిపించండి. మరి ముఖ్యంగా ప్రతి మా ప్రజలారా, ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు చేస్తున్న వ్యాఖ్యలు, ఆయన భాష, ఆయన విధానం ఎలా ఉందంటే, రేపు రానున్నటువంటి దసరా పండగ సందర్భంగా ఆయుధ పూజ చేసి ఆయుధాలన్నిటికీ పూజలు చేసుకుని ఆయుధాలు చేతపట్టి రోడ్డు మీదకి వస్తే అంత తేల్చుకుందాం, అది తేల్చుకుందాం, ఇది తేల్చుకుందాం అని చెప్పేసి రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేయటం అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను ఈ విధంగా నేను ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాను, అడుగుతూ ఉన్నాను. మరి ఈ విధంగా ప్రజల్లో రెచ్చగొడితే మీరు రెచ్చిపోకండి. ప్రీతమ ప్రజలారా, ఇవన్నీ కూడా గాలి మాటలు, ఒట్టు మాటలే. ఇప్పటికే నేను ఒక మాట చెప్తా ఉన్నాను. మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పెద్దన్న ఉన్నాడు. దేశంలో నరేంద్ర మోడీ పెద్దన్న, మరి రెండో అన్నేమో మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, మరి మూడో అన్న జగన్మోహన్ రెడ్డి గారు, మరి అందరికీ చిన్నన్న మన ప్రీతమ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇవి గుర్తుంచుకోండి. వీళ్ళందరూ అన్నదమ్ములు. ఎక్కడ కలుస్తారో, ఎక్కడ కలిసి మాట్లాడుకుంటారో, ఎక్కడ ఏ నిర్ణయాలు చేస్తారో చేస్తారు. కానీ ఈ రాష్ట్రంలోకి వచ్చేసరికి రెచ్చగొట్టే విధానాలు, రెచ్చగొట్టే మాటలు ఇవి ప్రజలు నమ్మరు, నమ్మబోకండి, నమ్మకండి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.